పోరాటాలు.
వర్ధిల్లాలి.
రైతాంగ పోరాటాలు.
వర్ధిల్లాలి.
రైతులు పండించే పంటలకు రైతులు పండించే పంటలకు రైతులు పండించే పంటలకు
గిట్టుబాటు ధర ఇవ్వాలి. గిట్టుబాటు ధర ఇవ్వాలి. గిట్టుబాటు ధర ఇవ్వాలి.
సాగు భూములకు రైతు భరోసాను సాగు భూములకు రైతు భరోసాను రైతు రుణమాఫీని రైతు రుణమాఫీని ఎంఎస్పి చట్టాన్ని ఎంఎస్పి చట్టాన్ని ఉపాధి కూలీ పథకాన్ని ఉపాధి కూలీ పథకాన్ని వ్యవసాయ కూలీలకు
ఇవ్వాలి. ఇవ్వాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
12,000 రూపాయలు సంవత్సరానికి వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు
ఇవ్వాలి. ఇవ్వాలి. ఈ నెల 9న జరిగే కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
ఈ నెల 9 తారీఖున నిజామాబాద్లో జరిగే కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
ఈ నెల 9 తారీఖు నాడు జరిగే కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాను రైతాంగ పోరాటాలు వర్ధిల్లాలి.
విజయవంతం చేయండి. వర్ధిల్లాలి.
రైతాంగ పోరాటాలు
వర్ధిల్లాలి.
AIUKS
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
కేంద్రము రైతు సంఘం పిలుపు, రాష్ట్రము రైతు సంఘం పిలుపు. ఇవాళ పండించే పంటలకు రైతులకు గిట్టుబాటు ధర కోసము ఎంఎస్పి ధర నిర్ణయించి దాన్ని అమలు చేయాలని రైతాంగము ఎప్పటి నుంచో ఆందోళన చేస్తున్నారు. దాన్ని గవర్నమెంట్ అమలు చేసుట్లో విఫలమవుతుంది కేంద్రము, రాష్ట్రము. అసలు గవర్నమెంట్కి పట్టింపు లేదు. వాళ్ళకు పదవులు ప్రజలతో ఎన్నుకోబడుడే ముఖ్యమున్నది, కానీ ప్రజలు కష్టపడుతున్నావా అనేది దానికి నిర్ణయం లేదు. రైతాంగం అనేకం పెట్టుబడులు పెట్టి మీ రెండంతల మూడంతల పెడుతుర్రు, వచ్చేది ఒక్కంత రెండంతలు వస్తుంది, అది సరిపోతలేదు. అసలు రైతులకి ఇంత ఆందోళన చేసినా ఇంత ఇంత వ్యవసాయ రంగాన్ని చెట్టుని కదా నరికేసినట్లు నరికేస్తుర్రు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా కేంద్రం కానీ రాష్ట్రం కానీ రెండు ప్రాంతాలు ఆ ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని రైతాంగంని కాపాడాలని, వ్యవసాయ రంగాన్ని కాపాడాలని అనేది మా డిమాండ్స్. ఇవాళ అసంఘటిత కార్మిక రంగం పెరిగిపోతుంది. గిట్టుబాటు ధరలు లేక పేదవాళ్ళకు అసలు కూలీలు లేక ఉపాధి పని కూడా సరిగా నడుస్తలేదు. ఆ ఉపాధి కూడా ఒక 100 రోజులు ఇస్తారు, ఏ మూల సరిపోతలేదు. దానికి కనీసం అన్న 200 రోజులు పని దినాలు ఇవ్వాలా, మళ్ళీ దానికి 600 కూలీ ఇవ్వాలి. అయితే ఏమైనా బతకగలుగుతారు. లేకపోతే వాళ్ళు ఇప్పుడు గడ్డి మందులు, కలుపు మందులు పుట్టినాయి. వ్యవసాయ రంగంకు ఎవడు వెళ్తలేడు పల్లెలలో. వాళ్ళు ఇటు అటు రోడ్ల పొంటి తిరిగి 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 చక్కెర వచ్చినట్లు అట్లా తయారైపోతున్నారు. అందుకోసం దాన్ని అది అసుంటి ఆ విషయాన్ని కూడా గవర్నమెంట్ దాన్ని అసంఘటిత కార్మికులను కూడా కాపాడాలా. ఇవాళ పోడు భూములు కూడా, పోడు భూములు ఏమవుతుంది, వాళ్ళకు 2006లో చట్టం చేసింది, అయినా దానికి పట్టాలు ఇస్తలేదు. వాళ్ళు కూడా మన దేశస్తులే, పరాయి దేశస్తులు కాదు. ఎందుకు దాని మీద నిర్లక్ష్యం చేస్తుందో కేంద్రము రాష్ట్రము, అది మనకు అర్థమవుతలేదు. అందుకోసం దాన్ని కూడా ఆ పోడు భూములను కూడా గవర్నమెంట్ అలా పట్టాలు ఇచ్చి అలా కాపాడాలనేది మేము డిమాండ్ చేస్తున్నాము అఖిల భారత రైతు కూలీ సంఘం తరపు నుంచి.
మిత్రులారా, ఈ నెల 9వ తారీఖున జాతీయ కమిటీ AIUKS పిలుపులో భాగంగానే నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం పెట్టాం. దాన్ని రైతులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్య అంశాలు, ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి రైతులను వారు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం, పైగా వారికి వ్యతిరేకమైన చట్టాలు తీసుకొచ్చి ఆ మూడు నల్ల చట్టాలను ఒక దిక్కు రైతులు వ్యతిరేకిస్తున్నా వాటిని కాలరాసే విధంగా, వారి ఉద్యమాన్ని అణిచివేసే విధంగా ఈ పోలీసుల నిర్బంధాలు చేసి ఎన్నో రకాల అది చేస్తున్నాయి. అక్కడ ఉన్న రైతులు కూడా రిలే నిరాహార దీక్షకు మరియు నిరాహార దీక్ష కూడా కూర్చున్న రైతు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అయినను కూడా చర్చలు జరిపి రైతు సమస్యలను పరిష్కరించవలసిందిగా మా యొక్క డిమాండు. సాగు భూములకు కూడా రైతు భరోసాను ఈ ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలా. అదేవిధంగా రైతుల రుణమాఫీ పూర్తిగా జరగలేదు. సన్న చిన్నకారు రైతులకు కూడా రుణమాఫీ చేయాలా. అదేవిధంగా ఇల్లు లేని వారికి ఇల్లు, భూమి లేని వారికి భూమి, చదువుకున్న ఉద్యోగాలకు, నిరుద్యోగులకు ఉపాధి, ఇవి మూడు కల్పించాలనేదే మా ప్రధాన డిమాండ్లు. వ్యవసాయ కూలీలకు కూడా 12,000 రూపాయలు జీవన భృతి ఈ పాలకులు ఓట్లప్పుడు చేసిన వాగ్దానాలనే మేము అమలు చేయమని చెప్తున్నాం. ఈ డిమాండ్లన్నీ వాళ్ళు పెట్టినాయే. అమలు చేయకుండా మేము రోడ్డెక్కితే మా మీద శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్నారని చెప్పి కేసులు పెట్టదలిగి రెడీ అవుతురు. కానీ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు మర్చిపోతుర్రు గద్దెనెక్కిన తర్వాత. మేము రైతాంగాన్ని గ్రామీణ స్థాయిలో చైతన్యం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా మేము కార్యకర్తలమందరం చేస్తున్నాం, చైతన్యం చేస్తున్నాం. కాబట్టి రేపు జరగబోయే జనవరి 9వ తారీఖున జరగబోయే కలెక్టర్ ఆఫీస్ ముందు, ఇది జాతీయ కమిటీ పిలుపు కాబట్టి మా పార్టీ ఎక్కడైతున్నాయో అక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ రైతాంగాన్ని చైతన్యవంతం చేసి మీ యొక్క రైతాంగ వ్యతిరేక చట్టాలను మీ మెడలు వంచే విధంగా ఈ ఉద్యమాలు ఉంటాయని చెప్పేసి నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాను.